Hi friends, welcome back to our channel. Friends, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అయిపోద్ది, చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేషన్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్టే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నాకు కామెంట్ కూడా పెట్టండి మీరు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అంగడికి వెళ్ళేసి కూరగాయలు తీసుకొచ్చి అన్నం వండేసుకుంటాను. ఇంకా మధ్యాహ్నం ఇప్పుడు 12 అయిపోతుంది. ఇంకా ఉదయాన నిన్న నైటు బట్టలన్నీ ఉతికేసి నీళ్ళన్నీ బాగా ఆరిపోయేసి ఇప్పుడు ఇంతకుముందు ఆరబెట్టేసేసాం. తర్వాత అవి తిప్పాను, గొడ్లు కూడా తిప్పాను, ఆరిపో వస్తున్నాయి. ఇప్పుడు వెళ్ళి వంట చేసేసుకుని తినాలి కదా. ఇంకా శివ సాయి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఇంకా మీతో మాట్లాడుతా వంట చేసుకుని తినేసి నా పని నేను చేసుకోవటమే. సరే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అయిపోతే చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఫ్రెండ్స్, మీతో మాట్లాడుతా వంట చేసేస్తాను. అన్నం అయితే పొంగొచ్చేసేసింది. ఫ్రెండ్స్, మీకు మా సొంతూరు ఏదో చెప్పలేదు కదా ఇంతవరకు మీకు. మేము పుట్టింది గూడూరు పక్కన్న చెన్నూరులో. మా అన్న వాళ్ళైతే అప్పటికే పెద్ద అయిపోయినారు. నేను పుట్టిన ఒక 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో ఏమో ఆ ఊర్లో ఉన్నాము. నాకు ఒక 3 ఏళ్ళు ఉంటాయి అప్పుడు. అంతే, ఆ ఊరిని వదిలేసేసి వచ్చేసేసారు మా అమ్మ వాళ్ళు. ఇంకా మా అమ్మ వాళ్ళకి మా నాయనకి గొడవల వల్ల చిన్నప్పుడే వాళ్ళిద్దరూ, అంటే నాకు 3 ఏళ్ళు ఉన్నప్పుడే విడిపోయేశారు. అవును, ఎవరి పాటికి వాళ్ళు వేరే వేరే ఊర్లో ఉన్నారు. నేను ఇద్దరు కాడ ఉన్నాను, అక్కడ ఇక్కడ. నాకు ఇద్దరు అన్నలు, నేను ఒకదాన్ని, ముగ్గురు మా అమ్మకు మేము. మా పెద్దన్నేమో మా నాయన కాడ ఉన్నాడు, మా చిన్నన్నేమో మా అమ్మ కాడ ఉన్నాడు. నేను ఇంకా ఇద్దరు కాడికి వెళ్ళేసి వస్తా, అక్కడ కొద్ది రోజులు ఇక్కడ కొద్ది రోజులు ఉండేది. ఇంకా స్కూల్ ఎప్పుడు అని అంటారా, మీరు నమ్మరు కానీ ఫ్రెండ్స్, నాకు 9 ఏళ్ళు వచ్చిన దాకా నాకు ఎవరూ నన్ను స్కూల్ పంపించలేదు.
తర్వాత నేను మా పెద్దన్న వాళ్ళ ఇంట్లో ఉంటే గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు. మా అన్నకి అప్పుడు కూతురు పుట్టింది. అంటే నేను చిన్నప్పటి నుంచి పని చేస్తూ ఉండేది అనమాట వాళ్ళ ఇంట్లో. అంటే చిన్నప్పటి నుంచి ఇంకా స్కూల్ అనేది తెలియదు అనమాట. అప్పుడు నాకు 9 ఏళ్ళు 10 ఏళ్ళ దాకా స్కూల్ అనేది తెలియదు నాకు. పంపించలేదు ఎవరు. అందులో అక్కడికి ఎక్కడ తిరుగుతూ ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళు తీసుకెళ్ళి ఏడ పెట్టుకుంటునేది, నాయన వాళ్ళు అక్కడ తీసుకెళ్ళి ఆడ పెట్టుకుంటున్న వాళ్ళకి నాకు తెలియలేదు. తర్వాత మా అన్నకి కూతురు పుట్టింది. ఇంకా అక్కడ పని చేయాలని చెప్పేసి ఇంకా అక్కడే పని చేసుకుంటే అక్కడే మా పెద్దన్న వాళ్ళ ఇంట్లో ఉండేది నేను. తర్వాత అక్కడికి సంఘంలో ఉన్నాం. మా అన్న వాళ్ళు అక్కడే సొంత ఇల్లు మా అన్న వాళ్ళకి సంఘం, పెద్ద సంఘంలో ఎక్కడంటే ఏరియా మాత్రం తిరంతిప్ప, దాన్ని ఎర్రతిప్ప అంటారు, చెక్ పోస్ట్ పక్కనే అక్కడ ఉన్నారు వాళ్ళు. అప్పుడప్పుడే ఇల్లులు పెట్టి అయ్యింది. అప్పుడప్పుడే ఇల్లులు అక్కడ డెవలప్ అవుతుంది. అప్పుడు అక్కడికి గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు హాస్టల్లో జాయిన్ చేసుకోవటానికి. అప్పుడు నా గురించి టాపిక్ వచ్చింది అక్కడ, ఇట్లాగా వాళ్ళు స్కూల్ పంపించకుండా పని చేయించుకుంటా ఇంట్లో పెట్టినారు అని అంటే అదేదో ఉంటుంది కదా, అది కేసు ఉంటుందంట కదా, పిల్లల్ని పని పంపించకుండా ఇంట్లో పెట్టుకునేది కేసు ఉంటుందంట కదా. అది చెప్పేళ్ళకి ఇంకా మా అన్న, మా నాయన, మా వదిన అప్పుడు నన్ను హాస్టల్కి పంపించేసేసారు. వాళ్ళే తీసుకెళ్ళారనమాట హాస్టల్కి నన్ను. హాస్టల్కి అప్పుడు నేను ఎన్నిలో వేసారంటే నాకు డైరెక్ట్గా 3లో వేసేసారు నన్ను హాస్టల్లో. 3 నెలలు హాస్టల్లో వేసారు. 3 నెలల లోపల నాకు మీ నమ్మరు నేను చెప్పినా కూడా అంత కష్టాలు పడ్డాను నేను చిన్నప్పుడు. 3లో వేసేసారు, డైరెక్ట్గా 3లో వేసేస్తారు. నాకేమొచ్చు, నాకేం రావు అసలు, వాళ్ళు తెలీదు, ఏమీ తెలియదు నాకు. అట్లాంటిది నాకు అప్పుడే 3 నెలలు నైట్ పొగులు అందరికీ, నాకు ఒక్కదానికి కాదు, నాలాగే చాలామందిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి 3 నెలలు 4 నెలల లోపల అన్నీ ఏబిసిడీలని అన్నీ నేర్పించాడు. ఏబిసిడీలు, ఆలని, పద్యాలు. అప్పుడైతే పద్యాలు ఏం పద్యం నాకు బాగా గుర్తుండేది. నాకు పద్యం, చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, బంకమట్టి తెచ్చి కుట్టమని ఇచ్చి, కలవారింటికి సమురుకుపోతే కలవారి కుక్క బౌ బౌ మంది, నా కాళ్ళ గజ్జలు గలగలమని అని అది నేర్పిస్తే ఈ రోజు కూడా నాకు అది గుర్తుంది. నాకు అది నేర్పించారు అప్పుడు నాకు. అక్కడి నుంచి నాకు మరి నాకు కొంచెం వచ్చి నాకు తెలిసి నాకు నాకు అన్నీ వచ్చాయి, నాకు వచ్చాయి. తర్వాత అంటే హాస్టల్ నుంచి ఒక 3-4 నెలలు ఎక్కడ బయట పంపించలే, లోపలనే చెప్పారు మాకు. తర్వాత అదే హాస్టల్ కూడా ఎక్కడ సంఘంలోనే లోపల రాయలసీమలో లోపల హాస్టల్ ఒకటి ఉంది. ఆ హాస్టల్లోనే 3 నెలల తర్వాత మాకు కొంచెం బెటర్ అన్నీ నేర్పించి పంపించేసిన తర్వాత వచ్చాయి వీళ్ళకి పర్లేదులే స్కూల్ అంటే అప్పుడు వాళ్ళే స్కూల్ బయటికి పంపించారు. స్కూల్లో వేశారు, స్కూల్లో వేసి స్కూల్ పంపించారు. అట్టా 3 అయిపోయేసింది.
4 కూడా చదివేసా అక్కడే. నేను 4 కూడా చదివాను. 4 అట్లా బాగా అంటే అమ్మాయికి వయసు ఉందని చెప్పేసి నన్ను కొంచెం మారుస్తుండేది, వేస్తుండే. మళ్ళీ నేను ఆగిపోయి మళ్ళీ మా అమ్మ కాడికి వచ్చేదనమాట. నేను అట్లాగుంటా అట్లాగా అట్లాగా ఎట్టా ఒకటి కష్టపడి ఒక అంతే 3, 4 మన హాస్టల్లోనే ఉండి హాస్టల్లో చదువుకున్నాను. 3, 4 వేసారు అటు చదివేసుకున్నాను. తర్వాత నేను మా అమ్మ కాడికి వెళ్ళిపోతానని గట్టిగా ఏడ్చి మా అమ్మకాడే ఉంటానని చెప్పి వాళ్ళకి, మా అమ్మకంటే ఇష్టం నేను బాగా. మా అమ్మకి చిన్నప్పుడుగా ఉండుంటే ఇంకా బాగా చూసుకునే చేసినేమో. సరే అని చెప్పేసి అంటే బయటకు పంపించదు కదా, ఎట్లా చేయి బయటకు పంపించదు ఆమె, ఒక అది ఇంకా జైలు అది మా అమ్మ కాడ. తర్వాత సరే అని చెప్పేసి 5 మా అమ్మ కాడ 5వ క్లాసుగా ఇక్కడ అప్పుడు వేసారు. అప్పుడే అసలు ఆధార్ కార్డులు లేవు, ఏమీ లేవు. పోయినాము, మా అమ్మ పేరు నా పేరు రాసేసుకున్నారు, స్కూల్లో వేసేసారు. 5 అక్కడే చదివా. అసలు చదువే రాదు అప్పుడు నాకు చదివే రాదు. ఎప్పుడో 9-10 ఏళ్ళకి స్కూల్కి పోయి నువ్వు అన్ని రాయంటే ఎట్ట రాస్తారు, అంతే పరిస్థితి అంతా వాళ్ళకి తెలుసు కదా ఇట్లాగని. అందుకనేసి సర్దుకునేది. 5లో ఎట్టొకటి 5 చదివేసేసాను. మా సారుండి నేను అప్పుడు ఇంకా 6కి హై స్కూల్కి పోవాలి. నేను పోను అన్నాను. తర్వాత మా సారు ఎట్టొకటి ఒప్పించి అవునా 6కి నన్ను అక్కడ హై స్కూల్లో వేసాడు. అది మా అమ్మ వాళ్ళ ఊర్లో లోపల ఉందన్నమాట, ఊళ్ళో ఉంది హై స్కూలు. హై స్కూల్లో వేసాడు. సరే అని చెప్పేసి అక్కడ పోయాను. సరే నేను 6 చదివాను. 6 చదువుతున్నా. 6లో ఏమవుద్దో తెలుసు కదా, పెద్ద అయిపోయా. 6లో ఇంకా నేను పెద్ద అయిపోయాలకి సరే అని చెప్పేసి ఇంకా వద్దన్నారు. ఇంకా నేను మళ్ళీ నేనే చదువుకుంటా, నేను చదువుకుంటా అని చెప్పి ఇంట్లో మా పెద్దన్న వాళ్ళు అక్కడి నుంచి, మా పెద్దన్న వద్దన్నాడు, ఇంకొద్దు స్కూల్కి వద్దు ఏం వద్దులే, నేను తీసుకెళ్తాను, ఇంటికి తీసుకెళ్ళిపోతానని చెప్పాడు. అవునా, నేను ఒప్పుకోలేదు. నేను చదువుకుంటాను, కండక్ట్ అసలు నాకు కండక్ట్ బస్సులో కండక్ట్ అవుతాను నేను అని. అప్పుడు 8 చదివినా కూడా కండక్ట్ పోస్ట్ వచ్చేది. అప్పుడు మా సారు 8 చదువుకో చాలు, నాకు నేను రికమెండేషన్ చేపించి నిన్ను ఉద్యోగం తెప్పిస్తాను నీకు, కండక్టర్ అవుదువు నువ్వు అని పాపం చాలా చెప్పి కష్టపడి అట్ట ఆ 6 చదివేశాను. 7 కూడా వెళ్ళా. 7 సగం ఏమో ఇంకా నేను మానేసా. 7 దాకా. 7 కూడా చదివే నాకు గుర్తు కూడా లేదు అసలు. అన్నము వండేసేసా, అన్నం వంచేసేసి అయిపోయింది, ఇంకా కూర చేస్తా అంతే. నేను గట్టిగా 7 దాకా చదువుకున్నా, అది నా చదువు. ఇంకా అంతకుమించి ఎక్కువ చదువుకోలేదు, 7 దాకే చదువుకున్నాను నేను. ఇప్పుడు పెద్ద క్లాసు బుక్లైనా చదివేస్తా, అంత తెలివి ఉంది కూడా నేను నాకు. కాకపోతే ఇంగ్లీష్ రాదు నాకు, నిజంగా చెప్పాలంటే ఇంగ్లీష్ రాదు నాకు. మెసేజ్ చిన్న చిన్న మెసేజ్లు ఇంకా ఏదైనా వాట్సాప్ మెసేజ్లు అన్నీ చదువుతా కానీ మరీ బుక్ బుక్ అది ఇంకోటి చెప్పనా, ఫోన్లో ఏ విధమైనది చదివేస్తాను నేను. ఇప్పుడు మనకి కామెంట్లు వస్తాయి, మెసేజ్లు వస్తాయి, ఏమైనా చదివేస్తాను నేను ఇంగ్లీష్లో. బుక్లో చదవడం రాదు. అదేందని కదా, చాలామంది చదువురాని వాళ్ళు చూడండి, బుక్లో చదవలేరు, మెసేజ్లు ఫోన్లో ఉండేటి అన్నీ చదివేస్తాం. అది ఫ్రెండ్స్ నా చిన్నప్పుడు జీవితం. కానీ ఆడపిల్లలకైనా సరే మాకు కొంచెం స్వేచ్ఛనియ్యండి, మరీ ఎక్కువ ఇయ్యొద్దు, కానీ ఇది కొంచెమన్నా అరే అంటే వీధిలో వెళ్ళి ఆడుకునే అంత స్వేచ్ఛనన్నా ఇవ్వండి. నన్ను అట్ట కూడా పంపించేది కదా, చెప్పకుండా ఇంట్లోంచి ఆడుకుని వెళ్ళిపోయేది నేను. నా కోసం మా అమ్మ కర్రెత్తుకొని వచ్చేది ఎక్కడ పోయినా. అంటే అక్కడ పిల్లకాయలు అందరూ కాలవలకి అట్లా పోతుంటారు, అక్కడ కాలవలు కానీ ఏదేదో ఆటలు కానీ పోతూ ఉంటారు. ఈ భయమే మా అమ్మ నన్ను సైకిల్ కూడా, నాకు సైకిల్ కూడా రాదు ఇప్పటికి. ఎక్కడ ముందు ఫ్రెండ్స్ దగ్గర పంపిస్తాయి కదా, ఏదైనా నేర్చుకుంటాము. నన్ను ఏడ పంపిస్తుంది ఆమె నిద్రపోయేటప్పుడు, లేదంటే మాది అంగడి చిన్నప్పటి నుంచి షాపు అమ్మటం అమ్మత నాకు ఉండేది. నేను షాపులో ఉండి షాపులో అమ్మతా, షాప్ అంగడి స్కూల్ నుంచి వచ్చి షాప్లో ఉండేది నేను. మొన్నటి దాకా మా అమ్మ నేను దాకా కూడా మేము ఉండి అమ్మాము. ఇప్పుడు మా అమ్మ లేదు కదా, చనిపోయి కూడా 4 ఏళ్ళు ఏమో అవుతుంది. ఇంకా మా అమ్మ లేదు కాబట్టి మా అందరూ రాను, అంతకుముందు కూడా రారు, మా అమ్మ మాత్రం వస్తా పోతుంటుంది. ఇప్పుడు అందరూ బంద్ అనమాట, ఎవరు రారు ఎవరు పోరు, ఏదో వచ్చాం పోయాం అంతే, అంతకుమించి ఏం లేదు. నా లైఫ్ నాకు కావాలి కదా, నాకైతే చిన్న చిన్న ఆశలు కోరికలు అయితే ఉన్నాయి, కంపల్సరీ నెరవేర్చుకోవాలి అంతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛ కావాలి. స్వేచ్ఛ ఎవరు ఇట్లా నేను లాక్కుంటున్నా, నేను లాక్కుంటున్నా నేను స్వేచ్ఛని. అందుకు ఇప్పుడు కొంచెం అన్నా నేను కొంచెం హ్యాపీగా ఉంటున్నా అంతే. అంతే, చిన్న చిన్న గొడవలు వచ్చేది ఏంటంటే వీటికి అదే స్వేచ్ఛ కావాలి, చిన్న స్వేచ్ఛ లాక్కుంటున్నా అంతే. మా అమ్మ మా ఆయన అక్కడ లేదు, నా చిన్నప్పటి నుంచి అంత స్వేచ్ఛ లేదు, ఇప్పుడు కూడా నాకు తెలిసి లేదు. కానీ మా ఆయన అయితే నాకు పెద్ద ఈడు, కానీ లాక్కుంటున్నాను నేను స్వేచ్ఛని. అది చిన్న చిన్న గొడవలు వచ్చేది అంతే, అదొకటే, ఇంకేం లేదు. నాకు అది కావాలి ఇది కావాలి, నేను అది చేయాలి ఇది చేయాలి అంటాను కొంచెం, అందుకని మూర్ఖంగా ఉంటాం కాబట్టి కొంచెం గొడవలు అవుతుంటాయి అంతే, ఇంకే అంతకుమించి ఏం లేదు. అది అన్నీ చేయాలి మనం, అన్నీ ప్రయత్నించాలి, హ్యాపీగా ఉండాలి అంతే. అన్నం వండేసేసా, మీతో మాట్లాడతా. ఇంకా పప్పు పెట్టేసా, పప్పు కూడా అయిపోద్ది. సరే ఫ్రెండ్స్, నేను మళ్ళీ మాట్లాడతాను నేను మీతో. ఫ్రెండ్స్ ఇంక పప్పు అంతా ఎనిపేసేసా, ఇంకా తిరమత పెట్టేస్తున్నా. ఆవాలేసా, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, ఎన్నిసార్లు నూనె మొహం మీద చిటికి చిటికి అంట గుడ్లు పడతాయి అన్నమాట.
అంతే. ఇంకా నేను కూర చేసేస్తానంటే అన్నం తినేస్తా. నంచుకోవడానికి ఏం లేకపోతే తినాలనిపించదు. ఎర్రగడ్డలు కూడా వేసుకోను, ఒక గుడ్డు మాత్రం నూనెలో పొరుడు చేసేసుకుంటా. అన్నీ ఎత్తుక్కుంటా ఉంటా నేను. వేసింది. పప్పు ఎత్తి తిరమాతలో పోస్తే సుయ్యి అంటది కదా, అది బాగుంటుంది. కానీ నేను ఇప్పుడు కొంచెం తొందరగా అయిపోద్ది, ఆకలి వేస్తుంది కూడా, 1:30 అవుతుంది టైము, అందుకనేసి ఇట్లా చేసేస్తున్నాను. ఇప్పుడు పొరుడు చేసేసుకుంటా దీంట్లోనే, ఇంకా అన్నం తినేస్తా. ఇప్పుడు అయితే వంట అయిపోయింది, ఇంకా నేనైతే తినాలి. నేనైతే ఎగ్ చేసుకున్నా, ఒకే ఒక్క గుడ్డు చేసుకున్నాను, అది కూడా పొరుట్లాగా కాకుండా కాలిపోతుంది. ఇట్లా హాఫ్ బాయిల్ లాగా చేసుకున్నా, అంటే గుడ్డు కొట్టు పోసేసి పసుపు ఉప్పు కారం వేసేసి ఇట్లా చేసేసుకున్నా. నంచుకోవటానికి ఇప్పటికైతే చాలు, ఇంకా తినేస్తా నేను. తినేసి ఎప్పుడు చెప్పేది పడుకునేస్తా, కొద్దిసేపు నిద్రపోతాను అని అంటాను. కానీ మీతో కొన్నిసార్లు పడుకుంటా నేను, పడుకోవాలని చెప్పేసి పడుకుంటే నిద్ర పట్టదు. ఇంకా ఫోన్ చూసుకుంటాను, టీవీ చూస్తాను, అట్టుంటాను. ఇంకా అది ఆలోచించి ఇది ఆలోచించి ఇంకా అసలు నిద్ర పట్టదు. అట్లాగా 3:30 అయిపోద్ది. ఇంకా పోయి సాయం తీసుకొస్తా, ఇంకా నుంచి నిద్రే రాదు. ఆమె అడిగే క్వశ్చన్లకి ఇంకా నిద్ర రాదు, కాలిపోతుంది. ఫ్రెండ్స్ స్కూల్కి వెళ్ళి సాయం తీసుకొచ్చేసాను. ఇంక ఇప్పుడు 4:30 అవుతుంది టైము. మిద్ది పైన బట్టలు ఆరేస్తున్నాను కదా, పోయి తెచ్చుకోవాలి వెళ్ళి.
బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా బీరువాలో పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు చిమ్మి ముక్క వేయాలి, అంతేను పని, ఇంకేం పని ఏం లేదు. కాఫీ పెట్టుకొని తాగాలి. ఇంకా సాయిని కిందే కదా షాపు, అందుకని ఈ మధ్య అంగటికి పంపిస్తున్నాను పాలు పెడదామని. సాయి పోయి పాలు పేడ తీసుకొచ్చేస్తుంది. కాఫీ పెట్టేసుకుని సాయి నేను తాగుతాం, శివాకి ఉంచి పెడతాం. శివ వచ్చాక వాడు వేడి చేసుకొని కాఫీ తాగేస్తాడు. ఫ్రెండ్స్ ఇంకా వీడియో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.